హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసాం. ఇవాళ డే త్రీ. ఈ డే త్రీకి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి అక్కడ ఎంపూర్ అది సలార్పూర్లో ట్రైన్ దిగాం.
సలార్పూర్
తర్వాత అక్కడ నుంచి బస్సెస్ అరేంజ్ చేశారు ఫ్రీ, అవి కూడా. ఆ ఫ్రీ అంతా అయిపోయినాక ఇక్కడ వచ్చి ఓ ఈ టెంట్లు ఇవన్నీ పెట్టారు మాకు, మా కోసం ఉండనీకి.
మా కోసం అతిథి గృహాలన్నీ
నా ఎన్నుకున్నా చూడండి, అవన్నీ టెంట్లు మన కోసం, అవన్నీ అవన్నీ ఉండనీకి మనకే. ఇప్పుడే మళ్ళీ టిఫిన్ కూడా పెట్టారు, టిఫిన్ కూడా తిన్నాం. టిఫిన్ పూరీలు మీకు తిన్నంత తినచ్చు.
పూరి
ఆలుగడ్డ కర్రీ నిన్న కూడా కదే ఆలుగడ్డ కర్రీ, ప్రతి కూరలో ఆలుగడ్డ ఉంటుంది. ఎందుకో మరి అదంతా గట్టిగా ఉంటాను. ఇవన్నీ గోధుమ చెట్లు, ఇవన్నీ మనకు గోధుమలు, ఇవన్నీ గోధుమలు.
గోధుమ.
కానీ మస్తున్నది ఫీల్. పొద్దున మాత్రం అమ్మతో ఘోరం చలి పెట్టింది తెలుసా అసలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మోదీ బాస్ వర్ధిల్లాలి. ఇగో మార్నింగ్ తిరిగిన నడిచిన ప్రదేశం మేము ఉండడానికి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్రదేశంతో నడిచి బస్సులు ఎక్కి దర్శనానికి వెళ్ళాలి. తెల్లారే అట్లా మూడు గంటలకి బస్ దిగి ఇక్కడ నడిచాం. ఘోరం అసలు ఘోరం, ఇదంతా నడిచాం. మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేక ఎక్కడ పడితే అక్కడ అడుక్కుంటూ అయినాం. లాస్ట్కి దొరికింది అక్కడ. స్టార్ట్.
నిన్న మనం బస్సులో అక్కడ పార్క్ చేసి లోపలికి వచ్చాము. ఇదే రూ ఇదే రూట్కి వచ్చినాం. ఈ కుటీరం పంపిస్తానే అతిథి గృహాలు. దీంట్లోకి వస్తే వేరే దాంట్లో పోమంటారు, వాళ్ళకి పోతే ఇలా పోమంటారు. ఎవరిని అవ్వ ఇటు తిప్ప అది తిప్పమన్నా రెండు మూడు కిలోమీటర్లు ఇప్పించి వారేసారు నిన్న రాత్రి మూడు గంటలకు.
మన రెండు గంటల దాకా నడిచాం నీ అవ్వ.
మూడు గంటలకు వచ్చినాం ఇక్కడికి. ఐదే దాకా మాకు ఏంటి ఏదో అపాయింట్మెంట్ చేశారో మాకు తెలియలేదు. ఇక కుసాఖరికి ఐదున్నరకు ఒకటి దొరికింది. వాళ్ళు ఉన్నామన్నారు. ఇక
ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసి
స్నానం చేసినాం, పూరి టిఫిన్ తిన్నాం. ఈ దర్శనానికి పోతాను, రామ దర్శనానికి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనం బస్సు ఎక్కాము. డోర్ అనుకోకుండా ఓపెన్ అయింది. అసలు ఎలక్ట్రికల్ బస్సు డోర్ ఓపెన్ కాదు, కానీ ఓపెన్ అయింది. ఎంతో మంది ఎక్కారు చూడండి. అసలు ప్లేస్ లేదు, అసలు ప్లేస్ లేదు, ఏం లేదు, అందరూ ఎక్కే ఉన్నారు, అంత ఎక్కే ఉన్నారు ఇలా.
డ్రైవర్ పై కూడా ఆలస్యం.
సరే, దర్శనం లైన్, దర్శనం బస్. చెప్పు బే.
నమస్తే.
మేము అయోధ్యకి వచ్చినాం.
అడవి అనాలా మమ్మీ?
ఆడ పెడతారు
రాబోతా.
అయోధ్య ధామ్ జంక్షన్.
సరే ఉన్నది,
సరి ఉన్నది వీడియోది.
సరే ఉన్నది.
వచ్చినారు. ఒకసారి మొత్తం గ్రూప్ దిగితే బాగుండు కానీ దిగాలి దిగాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనం సరియు నదికి వెళ్ళొచ్చాం. ఇక్కడ ఫొటోస్ ఉన్నాయి, ఆ ఫొటోస్ తీద్దాం. అక్కడ వీలు కాలేదు ఫొటోస్ వీడియో తీద్దామంటే. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం, రోడ్ మీద ఉన్నాం. రోడ్ ఫోటో
అనేది పిస్తారు బోని మన నడిపిస్తారు దూరం.
ఈయన రావాలి బ్యాగ్లో, అర్థమైంది నాకు.
మనం ఇటు తిప్పు, ఇక ఇటు పోయి అటు తిరుగు, దూరం అవుతాం. సెల్ఫీలో తిప్పు లేక అటు పోయి తిప్పు.
గుడి చూపిరా. హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా బొట్టు ఎలా పెట్టారో? శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రతి ఒక్క దగ్గర మైక్స్ పెట్టారు, మొత్తం మారిపోయింది. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఇప్పుడే గుడి ఉంది, చాలా బాగున్నది. అవన్నీ చాలా బాగున్నాయి. అందరూ అడుగుతున్నాం అది ఏం కూడా అవన్నీ ఏమో చూస్తున్నాం.
तो गंगा घाट तुमने देखो ना है, कैसे आए ना आए तो तुम ले गए खेच के ना तो यहीं झाड़ो तुम
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనది మన కంట్రీలో మన సారీ మన స్టేట్లో అయితే one nought nine point fifty paisa ఏమో ఉంటుంది పెట్రోల్. ఇక్కడేమో ninety six point
Ninety six point seven eight ఉన్నది petrol.
ninety six point seven eight ఉన్నది. అసలు తక్కువ అసలు. అరే వాళ్ళు పోతుందా
పోతారులాండి ముచ్చట పెడతారు పోతారు
చూపెట్టారు శ్రీ హనుమాన్ గారికి.
శ్రీ హనుమాన్ గారికి. వీళ్ళు అటే పోతారు అవునా? ఫస్ట్ అటు పోయి దర్శనం చేసుకున్నట్టు అయిపోతుంది గారికి.
మా కారు
మీరే
చూసారు, అదే ఒక గుడి ఉంది, ఆ గుడికి కూడా వెళ్దాం తర్వాత. ఫస్ట్ రామ మందిర్ పోయినాక మనసు ప్రశాంత అయినాక దేవుని చూసినాక ఇవన్నీ గుళ్ళకి వెళ్దాం, అన్ని గుళ్ళకి వెళ్దాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గుడికి పోదాం. ప్రతి ఒక్కరు ఉన్నారు. ఎంతమంది వచ్చారు చూసారు అసలు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంతమంది వస్తారు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అసలు. మస్తు మంది ఉన్నారు. ప్రతి దగ్గర సెక్యూరిటీ అందరు ఉన్నారు. ఏవో వచ్చింది ఇప్పుడు శ్రీరామ్ జన్మభూమి తేరి కేసరి అంటే రైట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. దారి రైట్ సైడ్ ఉంది, ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట. ఇదే ఇదంతా అదే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ స్లోగన్ చేసుకుంటూ అందరం వెళ్తున్నాం. అసలు చెప్పలేని ఆనందంతో ఉన్నాం మేమైతే. ఇంత ఆనందం ఉంటుందని అస్సలు అనుకోలేను అయితే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి చూడండి ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నాం. ఎంత మంది ఉన్నారు అసలు దర్శనం లైన్లో, చాలా మంది ఉన్నారు. ఫోన్స్ అన్ని లోపల పెట్టి పోమంటారు. అదే చూస్తున్నాం, ఎంత మంది ఉన్నారు అసలు. స్ట్రక్చర్స్ పైన డైరెక్ట్.
ఇక్కడ వరకే అలో అట, లోపలికి అలో లేదు. ఫోన్స్ చెకింగ్ దగ్గరనే తీసుకుంటా ఇక్కడనే. మంది మాత్రం ఏమున్నా ఉన్నారు, పో పొట్టు పొట్టు మంది ఉన్నారు. కొడుకా. జై శ్రీరామ్. దర్శనం ఇప్పుడే అయిపోయింది. దర్శనం అయిపోయేసరికి ఒక రెండు గంటల టైం పట్టింది. మంది బాగానే ఉన్నారు, చాలా మంది ఉన్నారు మంది సుతం. దర్శనం అయితే మంచిగానే అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసాం మనం దర్శనం చేసుకొని. చూసారా, అదే రామందిరం మొత్తం. కానీ రాముడు మాత్రం అన్న మెయిన్ ఎంట్రీ ఇంకా అయిపోలే. మనకి మొన్న రామ ప్రతిష్ఠ చేసినప్పుడు అదంతా సెట్ చేసి పెట్టారు. ఇప్పుడు మొత్తం మళ్ళీ రిపేర్ చేస్తున్నారు దాన్ని. అప్పుడు అంతా సెట్ అది, ఇప్పుడు మళ్ళీ మొత్తం రిపేర్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అదే చాలా బాగుంది అసలు. సిమెంట్ ఏం వాడకుండా చేసిన అంటే చాలా గ్రేట్ అసలు అది.
వాడి పాత హనుమాన్ మందిరం ఇది చూడండి, అసలు వేరే ఉంది హనుమాన్ మందిరం. అది ఒకప్పటి, ఇప్పుడు కొత్తది కూడా ఉంది అటు సైడ్, కొత్తది కూడా చూడాలి ఇప్పుడు ఎట్లా ఉందో, తర్వాత చూద్దాం కొత్తది. చూడండి ఫ్రెండ్స్, పాతకాల బిల్డింగ్ ఇది మొత్తం చూడండి, పాతకాలం బిల్డింగ్ వేరే ఉంది అసలు. మొత్తం అయోధ్యలో ఇంత ఉంటుందని అస్సలు అనుకోలేదు, చాలా బాగుంది అసలు అయోధ్యలో. ఇప్పుడు చూడండి ఇదే ఇక్కడ దేవుడు రామదేవుడు చాలా బాగుంది అసలు, ఉంటా అసలు చాలా బాగుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వేస్తాడు వాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఎగ్జాక్ట్గా సిక్స్ ఫార్టీ నైన్ అవుతుంది.
ఆరైతే
ఇక మేము పొద్దున వచ్చాము టెన్ కట్లా. ఇప్పుడు అంతా వెళ్తాం ఇక. Bye Ayodhya, next time we will meet, next time we will meet.
వాళ్ళు ఏమైనా పడతలేరు అయ్యా, మన నాకేనా పడతలేరు.
మళ్ళీ వస్తా, ఖచ్చితంగా వస్తా, ఖచ్చితంగా వస్తా. ఏదో ఒక రోజు పక్కా యోగా అవుతున్నది, కలిసే పోతా సార్ని.
మళ్ళీ వచ్చారు, మళ్ళీ వస్తాం.
నెక్స్ట్ ఇయర్ పక్కా వస్తాం.
మన ఊళ్ళకెళ్ళి మనమే ఫస్ట్ వచ్చినాం.
చూడండి ఫ్రెండ్స్, నైట్ కాగానే లైటింగ్ వేరే ఉన్నది,
రేపు అయినాక స్టేటస్లో పట్ట పట్ట పడ అయితేనే ఉండాలి.
వేరే ఉంది. ఎంత మంది ఉన్నారు చూడండి అసలు, కన్నుల పండుగ లెక్కున్నది అసలు. మీరు చూడండి లైటింగ్ అవన్నీ చూడండి, గుత్తాలు ఉన్నవి,
మస్తు డెవలప్మెంట్ చేసింది అయోధ్య.
చాలా ఉంది అసలు. అసలు ఘోరం అసలు ఇదైతే ఇట్లుంటా అని అనుకోలేదు.
సేమ్ తిరుపతి తిరుపతి లెక్కున్నా.
తిరుపతి ఇక చిన్నపాటి అయితే చూడండి అట్లా.
Night view of Ayodhya, night view మొత్తం వేరే వేరే ఉన్న నైట్ వ్యూ మొత్తం అయోధ్యలో వేరే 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 లెవెల్.
చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్లకి ఎట్లా పెట్టారో స్టైల్గా అవన్నీ అసలు చాలా బాగున్నాయి కదా అసలు. ఇంకోలే ఇగో ఇది ఎంతమంది ఎందుకు నడుస్తున్నారు అనుకుంటారు కదా మీరు అందరూ, ఎందుకంటే బస్సులు అస్సలేవు ఫ్రెండ్స్, బస్సులు అస్సలేవు, బస్సులు చాలా టైట్ అయిపోయినాయి అస్సలేవు. అందుకే ఎప్పుడో ఒకటి వస్తుంది కాబట్టి బాగా బాగా నిండిపోతున్నాయి బస్సులు అన్నీ.
ఆ బస్సులే
ఇగో ఈ బస్సే వచ్చేది, అది నిండిపోతుంది కాబట్టి ఇక మనం ఏం చేయలేక ఇక మన టెంట్స్ వరకే నడుద్దామని ఫిక్స్ అయినాం. ఇక నడుస్తున్నాం.
టెంట్ వరకు ఆరు కిలోమీటర్లు ఉంటుందట.
సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది, సిక్స్ కిలోమీటర్స్ మొత్తం వీళ్ళందరూ నడుస్తున్నాం. అసలు ఏం చెప్పాలి వీళ్ళకి, ఇంతమంది నడుస్తాను అసలు. మా మామ అయితే అసలు చెప్పుకోలేని బాధపడతా అండి, ఎవరికి చెప్తాడేమో మరి. అత్తమ్మకి చెప్తా.
మేమైతే చెప్పులు లేకుండా కాళ్ళ
ఇగో వాళ్ళందరూ చూడండి చెప్పులు వేసుకొని వాడు ఉల్టా నడుస్తాడు. వాడు
మేము వచ్చి కాళ్ళతో నడుస్తాను, కాళ్ళతో నడుస్తాను వచ్చి.
కుచ్చుకోవద్దని ఈ బండలు కూడా మరి ఘోరం ఉన్నాయి. ఇంకో మస్తు దూరం పోవాలి ఫ్రెండ్స్. యాష్ వస్తాను మాకు. Ayodhya at last finally and we have seen the god. ఇది ఆర్చ్ మస్తుంది కదా.
లేదు
అది వెనక ఊపించేది ఫ్లైఓవర్, అక్కడ లారీ పోతుంది చూడండి, అక్కడ ఫ్లైఓవర్ అది వెనక ఊపించేది అంతా ఆర్చే, ఎంట్రింగ్ ఎంట్రింగ్ ఆర్చ్ అంతా.
అరే బస్సులు వచ్చినాయి రా, బస్సు బస్సు వచ్చినాయిరా.